అల్లం. హాయ్, హలో, Jayamma vantilluకి స్వాగతం. ఈరోజు నేను మీకు వంకాయ అల్లం కూర పులుసు చేసి చూపిస్తాను. అరకిలో వంకాయలు, వంకాయ పుల్ వంకాయ అల్లం కూర కావాల్సిన పదార్థాలు: ఎండుమిర్చి ఒక పన్నెండు, వెల్లుల్లి ఒక ఇంచి, అల్లం, చింతపండు నిమ్మకాయ పెద్ద నిమ్మకాయ అంత సైజు, రెండు ఉల్లిపాయలు, మినప్పప్పు, జీలకర్ర, పోపు దినుసులు, మసాలా పొడి, ఉప్పు, పసుపు, ఆయిల్. పులుసుకి కా పులుసుకి కావాల్సినవి: కొత్తిమీర, పచ్చిమిర్చి ఒక ఐదు, వెల్లుల్లి రెమ్మలు ఒక ఆరు, ఎండుమిర్చి ఒక ఆరు, పోపు దినుసులు ఒక స్పూన్డు, ఒక టమాటా. ముందుగా స్టవ్ పై కళాయి పెట్టి ఆయిల్ పోస్తున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసి మినప్పప్పు ఒక మూడు స్పూన్లు, జీలకర్ర రెండు స్పూన్లు, ఎండుమిర్చి పన్నెండు. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. వేగిపోయి ఒక పక్కకు తీసుకుందాం. ఈ ఆయిల్లోనే ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, వెల్లుల్లి వేపుకుందాం బాగాన. ముక్కలు దోరగా వేగాయి. ఉల్లిపాయలు అన్నీ, అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు అన్నీ ప్లేట్లోకి తీసి ఇవన్నీ ఇవన్నీ కలిపి మిక్సీలో ముద్ద చేసుకొని ఒక పక్కన పెట్టుకుందాం. ముందుగా చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం. తెపాల కళాయి పొయ్యి మీద తెపాల పెట్టి దాంట్లో పుల్ల నీళ్ళు వేసుకుందాం. వంకాయ ముక్కలు ఇలుగా నిలువుగా కోసుకోవాలి. ఇలాగా ఇవి నీటిలోనే వేసి అర లీటరా అర లీటరు ఉప్పు నీళ్ళలోని అర లీటర్ నీళ్ళు పులుపు చింతపండు పిసుకుని నీళ్ళు అర అర లీటర్ చింతపండు నీళ్ళలోని వంకాయ ముక్కలు వేసుకొని పసుపు ఒక స్పూన్లు, ఉప్పు రెండు స్పూన్లు వేసి కలగ కలిపెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకొని వంకాయ ముక్కలు సగం సగం ఉడికినట్టుగా చూసుకోవాలి. పది నిమిషాలు అయింది, మూత తీసి చూద్దాము. ముక్క ఇలా ఉడకాలి, ముక్కలు సగం సగం ముక్కలు ఉడికిపోయి ఒక గిన్నెలోకి వడకట్టి నీళ్ళు తీసుకోవాలి, పుల్ల నీళ్ళు. ఇవి ఒక పుల్ల నీళ్ళు ఒక పక్కకు పెట్టుకుందాం. ఇవి వార్చిన ముక్కలు స్టవ్ పై కళాయి పెట్టి ఆయిల్ పోసుకుందాం. మూడు స్పూన్లు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కింది. ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకొని ముందుగా మనం వేపుకొని ఉంచుకున్నవి ముద్ద చేసుకుని మిక్సీలోని ఈ ముద్ద ఎక్కువ మెత్తగా చేయకుండా బరగ్గా కొద్దిగా ఉండాలి. ఇలా పోపులు వేగిన తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకున్నాం. వంకాయ ముక్కలు వేసుకోవాలి.
ఒక ఐదు నిమిషాలు అలాగా వేగనివ్వాలి. మూత కట్టండి. ఐదు నిమిషాలు అయింది. మూత తీసి చూద్దాము. వేగిపోయాయి ముక్కలు. ఈ ముద్ద ముందుగా చేసుకున్న ముద్దని ఇందులో వేసిద్దాము. పులుసులోకి చిన్నది ఉంచ ముద్ద ఉంచుదాము. మసాలా ఒక స్పూన్ అన్నీ వేసి బాగా కలుపుదాం. ముందుగా ఉప్పు నీటిలో వేసాం కదా, తగినంత ఉప్పు చూసుకొని వేసుకోండి. ముందుగా పుల్ల నీటిలో ఉడకబెట్టాం కనుక దాంట్లో ఉప్పు వేసాం కనుక దీంట్లో చూసుకొని తగినంత వేసుకోవాలి. కలుపుకొని కొద్దిగా మూత పెట్టుకుందాం.
Yeah.
బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి. ఐదు నిమిషాలు అయింది. మూత తీసి చూద్దాం. దగ్గరికి బాగా వేగిపోయింది. వంకాయ అల్లం కూర గమగమలాడుతుంది, తయారైపోయింది, బాగా వేగిపోయింది. పక్కన పెట్టుకున్నాం. వంకాయ అల్లం కూర తయారైపోయింది, గుమగుమలాడుతుంది. వంకాయ ముక్కలు ఉడికించిన పుల్ల నీళ్ళు ఇప్పుడు పులుసుకి ప్రిపేర్ చేసుకుందాం. ఈ పుల్ల నీటిలో పచ్చిమిర్చి ఒక ఐదు, టమాటా ముక్కలు ఒక కొత్తిమీర, అల్లం కూరది ముద్ద ఉంచుకున్నాం కదా అది కూడా వేసేద్దాము.
వేసుకొని బాగా బాగా కలుపుకొని మూత పెట్టి ఉంచుదాం బాగా మరిగినంత వరకు. మూత తీసి చూద్దాం, పులుసు బాగా మరుగుతుంది. దీంట్లో రెండు స్పూన్లు పంచదార వేసుకోవాలి. మూత పెట్టి మరగనిద్దాం. పులుసు మరిగిపోయింది. పోపు పెట్టుకుందాం. కళాయి వేద్దాం పొయ్యి మీద. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. హీటెక్కింది, పోపు వేసుకుందాం. వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, పోపు గింజలు, కరివేపాకు. పులుసు రెడీ అయిపోయింది. మూత పెట్టుకుందాం.
పులుసు రెడీ అయిపోయింది. మూత పెట్టుకుందాం. వంకాయ అల్లం కూర రెడీ అయిపోయింది. పులుసు రెడీ అయిపోయింది. మీరు మీరు ట్రై చేసి చూడండి. లైక్ చేయండి. మీరు ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మా వీడియోలన్నీ మీకు వస్తాయి. Tata, bye bye.
వంకాయ అల్లం కూర వేసుకుంటున్నాను ఈరోజు. కొంచెం రుచి చూద్దాం సరే. వంకాయ అల్లం కూర చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది. అన్నంలో చాలా బాగుంది. పులుసు కూడా పులుసు వేసుకొని ట్రై చేద్దాం. పులుసు పులుసు కూడా చాలా బాగుంది. పులుసుతో అల్లం కూడా కాంబినేషన్ చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది. కాంబినేషన్ చాలా బాగుంది, సూపర్గా వచ్చింది.
చాలా బాగుంది వంకాయ అల్లం కూర పులుసు. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మా వీడియోని మీకు వస్తాయి.